Malkajgiri నియోజకవర్గంలో రాత్రి రోడ్ షో చేశారు CM రేవంత్ రెడ్డి. ఎంపీ ఎన్నికల్లో congress అభ్యర్థి పట్నం సునీతను గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. స్థానిక నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుపై ప్రశంసలు కురిపించారు సీఎం. సొంత డబ్బులతో నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన ఏకైక నాయకుడు మైనంపల్లి హనుమంతరావు అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మైనంపల్లి గెలిచి ఉంటే కేబినెట్ లో ఉండేవారని చెప్పారు. అయినా మైనంపల్లిని మంత్రిలాగా ఈ ప్రాంత అభివృద్ధిలో ఆయన్ను భాగస్వామిగా చేస్తామన్నారు CM రేవంత్.
పేదల పెన్నిధి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులైన పెద్దలు మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులైన హరివర్ధన్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి, మైనంపల్లి ఇన్ఛార్జ్ గారికి, ప్రభాకర్ గౌడ్ మాజీ జెడ్పీటీసీ గారికి, ఇక్కడున్న వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడున్న నాతోటి మహిళా సోదరులందరికీ, సీనియర్ నాయకులందరికీ, కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన మల్కాజిగిరిలో ఇంత పెద్ద ఎత్తున మన పార్టీ కార్యకర్తల్ని కలుసుకున్నందుకు, ప్రజల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కువ మాట్లాడా, మన ముఖ్యమంత్రి గారికి టైం అయిపోయింది, 10 వరకే మనకి ఎలక్షన్ కోడ్ కాబట్టి దయచేసి గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు ఎన్నో భరించి కూడా మీరు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారిని అప్పుడు గతంలో ఎంపీగా గెలిపించినారు. ఇప్పుడు కూడా నన్ను అట్లా గెలిపిస్తే తప్పకుండా మీకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా నేను మీకు 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మనకి ఇక్కడికి నన్ను నమ్మి ఇక్కడ పంపించినందుకు ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు నా కోసం అంటే పార్టీ కోసం పనిచేస్తే తప్పకుండా మీకు 5 సంవత్సరాలు మీకు తోబుట్టులాగా మీకోసం మీ అభివృద్ధి కార్యక్రమాల కోసం నేను పనిచేస్తానని కృషి చేస్తా తప్పకుండా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే గత ప్రభుత్వం మనకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాని పేదలకి ఇవ్వకుండా ఉన్నోళ్ళకే ఇచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. మన గౌరవ ముఖ్యమంత్రి వచ్చినాక నిరుద్యోగులకు 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలలో 100 రోజులలోనే ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన రేవంత్ రెడ్డి అన్న గారిది. ఇంకా ఇట్లాంటివి చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అవి చేయలేకపోయింది. కానీ మన మహిళలను ఒకటే కోరుతున్నా, మన మహిళల్ని గతంలో ఏ ప్రభుత్వం గుర్తించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అన్న ఉచిత బస్ ఇచ్చి, గ్యాస్ పథకం ఇచ్చి, ఇంకా 2500 కూడా ఎలక్షన్ కోడ్ తర్వాత అది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. మన మహిళలు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మన సోదరుడు అని భావించి మన సోదరుడిని మనం గౌరవించాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని మన రేవంత్ రెడ్డి అన్నని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే నేను నన్ను గెలిపించినట్టు కాదు, మీరు రేవంత్ రెడ్డి అన్నని గెలిపించినట్టు అనుకొని మంచి మెజార్టీ ఇచ్చి మీరు గెలిపిస్తే తప్పకుండా మీకు 5 సంవత్సరాలు అండగా ఉండి మల్కాజిగిరి ప్రాంతాన్ని, ఇక్కడ నివాస ప్రాంతాలను తప్పకుండా మంచి అభివృద్ధి చేస్తానని నీకు మాటిస్తున్నా. ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న ఇక్కడ ప్రాంత గురించి అన్ని తెలుసు. ఇక్కడ చాలా సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిరన్న, తప్పకుండా అవన్నీ మీరు ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేస్తారని మేము ఆశతో ఉన్నాం. మేము తప్పకుండా మీకు హై మెజార్టీ ఇచ్చి తప్పకుండా మల్కాజిగిరి గెలుపు కోసం మేము ఈ 10 రోజులు తప్పకుండా బాగా కష్టపడి పనిచేస్తాం. మీరు 5 సంవత్సరాలు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న సహకారంతో నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ మల్కాజిగిరి ప్రాంతాన్ని మెట్రో ట్రైన్ కానీ, స్కై వాక్ కానీ, ఇంకా ఇంటర్నల్ గ్రౌండ్ వాటర్ చాలా మేడ్చల్లో అక్కడ చాలా తక్కువ ఉంది. అట్లే ఇంకా సీ కానీ ఏమున్నా కూడా engineering medical college, junior college అడుగుతున్నారు. అది కూడా నేను తప్పకుండా ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్తా. ఇంకా చాలా వరకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఒకదాని తర్వాత ఒకటి మన గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇక్కడ 7 ఎమ్మెల్యేస్ మన పార్టీ వాళ్ళు లేరు కాబట్టి మీకు మీ సమస్యలు తీసుకుపోవడానికి ఎవరో ఒకరు ఉండాలి. కాబట్టి నేను ఎంపీగా గెలిస్తే తప్పకుండా మీ సమస్యలన్నీ మన రేవంత్ రెడ్డి అన్న దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా సాల్వ్ చేస్తానని తెలియజేస్తున్నా. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ మీకు అండగా ఉండి మీ కుటుంబ సభ్యురాలుగా నేను పనిచేస్తానని మీకు మాట ఇస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
మన ప్రియతమ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి మన రేవంత్ అన్న గారు మన దగ్గరికి ఇచ్చేసిండ్రు. మన పార్లమెంట్ అభ్యర్థిని, సోనియమ్మ పంపించినటువంటి అభ్యర్థిని, మన రేవంత్ అన్న బలపరిచినటువంటి అభ్యర్థిని సునీతమ్మ గారు మన ముందుకు వచ్చారు. మన నియోజకవర్గమే కాకుండా పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే.
సభ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు మా అన్న హరివర్ధన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన dynamic, dashing, daring, unique personality all in the world మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి ప్రస్తుత జిల్లా పరిషత్ చైర్మన్ మా సోదరిమణి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ, చీఫ్ విప్ పెద్దలు గౌరవనీయులు పట్నం మహేందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్న వజ్రేష్ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా పెద్ద పెద్ద అన్న మాజీ శాసనసభ్యులు మా సుధీర్ రెడ్డి అన్న, అదేవిధంగా సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు మా అన్న నక్క ప్రభాకర్ గౌడ్ అన్నకి, స్థానిక కార్పొరేటర్ సోదరులు జితేందర్ నాథ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, మల్కాజ్గిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, ఘన స్వాగతం పలికిన నా అన్న తమ్ముళ్లకు, చెల్లెలకు, అక్కలకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఒకటి గమనించాలి, నా ప్రజలు మమ్మల్ని గెలిపించిండ్రు. వీళ్లకు జవాబు చెప్పడం అవసరమా అని అడుగుతా ఉన్నా. జవాబు చెప్పడం అవసరమా? అవసరమా? అదే చెప్తా ఉన్నా. ఇక్కడ నుంచి హరీష్ రావును హెచ్చరిస్తా ఉన్నా, మరి ఇంకోసారి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, నీ రాజకీయం బొందబెట్టే ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం. మాట్లాడాలంటే చాలుంది, ఎందుకంటే నేను ఎప్పుడు వస్తూనే ఉంటా. కౌకూర్ ఇక్కడ ఒక సెంటిమెంట్, మా జితన్న చెప్పిండు, ఇది సన్న గల్లైనా చిన్న గల్లి కౌకూర్ అయినా ఈశాన్యంలో ఉంది. సెంటిమెంట్ అన్నా ఇక్కడ పెట్టినట్టయితే మన పార్లమెంటుకు ఢిల్లీకి పంపించడం ఖాయమని అందుకే ఇక్కడ పెట్టిన. మా రేవంత్ అన్న మాట్లాడతాడు, నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడతా. ఒకటి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మా మహిళా సోదరిమణి ఉమ్మడి జిల్లాలో 2 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసింది. మన రంగారెడ్డి బిడ్డ, మన బిడ్డ, ఇది గమనించాలా. మూడోసారి ఇప్పుడు కూడా వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ ఉంది. మరి ప్రభాకర్ గౌడ్కే వందలాది కోట్లు షామీర్పేటకి ఇచ్చిన ఘనత కూడా అక్కకు దక్కింది. అంటే ఒక్క మండలానికే వందల కోట్లు ఇచ్చిందంటే అన్ని మండలాలకు ఎన్ని వందల కోట్లు ఇచ్చిండ్రో మీరు గమనించాలా. మహేందర్ రెడ్డి అన్న 5 సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్సీ, రెండు సార్లు మంత్రి, మళ్ళీ ఇప్పుడు చీఫ్ విప్. ఇక్కడ బ్రహ్మాండమైన టీం ఉంది. ఈ రంగారెడ్డి జిల్లాలో మల్కాజ్గిరి గాని, కుత్బుల్లాపూర్ గాని, ఎల్బీ నగర్ గాని, ఉప్పల్ గాని, మేడ్చల్ గాని, కూకట్పల్లి గాని, కంటోన్మెంట్ గాని, గల్లీ గల్లీలో ఏ గల్లీలైనా మహేందర్ అన్న 10 మంది పేర్లు పెట్టి పిలుస్తాడు. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళు, రాష్ట్రంలో ఎక్కడున్న వాళ్ళు కూడా హైదరాబాద్ ఇల్లు ఉంటది, హైదరాబాద్ ఇల్లు ఉంటే స్థానికులు అయిపోతారా అని చెప్పి ఈనాడు ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సబ్కో జీవో జీనేదో అనే పార్టీ, ఏకైక party secular party Congress party. మాట్లాడాలంటే సమయం సరిపోదు. మా పెద్దన్న రేవంత్ అన్న మాట్లాడేది ఉంది కాబట్టి, మా అక్క మాట్లాడేది ఉంది కాబట్టి నేను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుతా. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు. ఒక మహిళా సోదరిమణి కాంటెస్ట్ చేస్తుంది. మనకి 7 నియోజకవర్గాల్లో ఒక ఎమ్మెల్యే లేదు. బాధాకరం ఏంటంటే ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. మీరు ఢిల్లీకి పంపించండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని ఎమ్మెల్యే గతంలో ఎంత పని చేసిందో దానికి 10 రెట్లు రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొస్తానని దేవుని ముందు ప్రమాణం చేసి మీ అందరికి ప్రామిస్ చేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సీఎం, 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 సునీతక్క నాయకత్వం, సునీతక్క నాయకత్వం. Vote for, vote for, vote for Mahender Reddy అన్న నాయకత్వం, సుధీర్ రెడ్డి అన్న నాయకత్వం, హరివర్ధన్ అన్న నాయకత్వం, వదిలేష్ అన్న నాయకత్వం, మా నక్కా ప్రభాకర్ గౌడ్ అన్న నాయకత్వం, చిత్తన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్. లీడర్షిప్ అనేది కుంటుపడే విధంగా మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవర్తించారు. నాకు నాయకులు అవసరం లేదు, ప్రజలకు డబ్బులు ఇస్తే ఓట్లు ఇస్తారనే విధంగా అమాయక ప్రజలను చూసి మోసం చేసిన ఘనత ఈ మాజీ గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గమనించాలా, 10 సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అంటూ నానబెట్టి ఎవరికి ఇచ్చిన పాపాన పోలే. లక్షల మందికి డబుల్ బెడ్రూమ్ అవసరం ఉంటే అది కూడా డబ్బులు ఇచ్చిన వారికి కొందరికి. ఏ విధంగానైతే నియోజకవర్గానికి 100 దళిత బంధులు ఇచ్చిండు. ఒక్క నియోజకవర్గంలో గ్రామాలు 200 గ్రామాలు ఉంటాయి. మరి మన దగ్గర చూస్తే నా నియోజకవర్గంలో 5,12,000 మంది ఉన్నారు. 100 దళిత బంధులు సరిపోతాయా? 100 దళిత బంధులు సరిపోతాయా? ఒక్క డివిజన్ కు వందలాది కడపలు ఉన్నాయి. 200 300 కడప ఉంటే ఇద్దరికి ఊడి చెప్పాయి ఒక డివిజన్ కు. ఈ విధంగా అయితే మీరందరూ కూడా ఆలోచించాలా. దళిత బంద్ ఇచ్చినాము, ఈ బంద్ ఇచ్చినాము, మైనారిటీ బంద్ ఇచ్చినాము, బీసీ బంద్ ఇచ్చినాము. చెప్పుకోవటానికి తప్ప ఇంకొకటి కాదు. ఇలా లక్షల కోట్లు అప్పు చేసిన ఘనత కూడా ఈ గౌరవ మాజీ ముఖ్యమంత్రికి దక్కింది. మరి అదే కాకుండా వక్ఫ్ బోర్డు భూములు స్వాహా చేసిన ఘనత కూడా వారికే దక్కింది. అసైన్మెంట్ భూమిలో బెనామీ పేర్ల మీద పాస్బుక్ ఇప్పించిండ్రు. ఇవన్నీ ఎన్నికల ముందు నేను ఎన్నో సార్లు ప్రస్తావించిన, ఒక్కసారి కూడా జవాబిచ్చిన పాపాన బోలే. మా అన్న రేవంత్ అన్న ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పాలైందో మనం అందరం గమనించినాం. ఈ వాస్తవమా కాదా? జైలుకు పంపించిండ్రు, కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకోకుండా చేసిన ఘనత కూడా మాజీ ముఖ్యమంత్రికి కేసీఆర్ గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఇబ్బందులు పడి ఈ రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత కూడా మా రేవంత్ అన్నకు దక్కింది. ఒకటి గమనించాలా, మనం ఎన్ని రోజులైంది వచ్చి? 4 నెలలు అయితలే. 6 పథకాలల్లా 5 పథకాలు ఇచ్చేసినాం. ఒకటే పథకం ఇలా వాళ్ళకి మాట్లాడే అధికారం ఉందా? మాకు మ్యాండేట్.
శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు మన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి congress పార్టీ అభ్యర్థిగా శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డిని ఈ ఎన్నికల బరిలో దించితే మా మిత్రుడు, సోదరుడు, నాకు అత్యంత సన్నిహితుడు మైనంపల్లి హనుమంతరావు గారు ఈరోజు మల్కాజ్గిరి శాసనసభ నియోజకవర్గ పరిధిలో వేలాది మంది ఆడబిడ్డలతో, యువకులతో పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో శాసనమండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు, మేడ్చల్ మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, వజ్రేష్ యాదవ్ గారు, నక్కా ప్రభాకర్ గౌడ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్ జితేందర్ నాథ్ గారు, ఈరోజు మీ ఆశీర్వాదం పొందడానికి వచ్చిన మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి గారు ఈ సమావేశంలో పాల్గొని 100కి 100% రేపు జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిగా గెలిపించడానికి విచ్చేసిన మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్న మిత్రులారా. అక్కడి నుంచి దాదాపుగా 3 కిలోమీటర్ల నుంచి నేను చూసుకుంటూ వస్తున్నా, మా అక్కలు, మా ఆడబిడ్డలు వేలాది మంది వచ్చి తమ తోటి ఆడబిడ్డకు అండగా నిలబడ్డందుకు అఖండమైన స్వాగతం పలికిన మా కళాకారులు, ఎక్కడికక్కడ డప్పు కళాకారులు, మా బోనాల కళాకారులు, ఈ పక్కన కళాకారులు, దారంబడి మొత్తం మా కళాకారులు కూడా తమ కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఇవాళ నేను కొన్ని అంశాలను ప్రస్తావించదలుచుకున్నా. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి చంద్రశేఖరరావు ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసినందుకు మొన్నటి డిసెంబర్ 3 తారీఖు నాడు కేసీఆర్ ను బండకేసి కొట్టిండ్రు, బీఆర్ఎస్ ను బొందబెట్టిండ్రు. ఇక ఇవాళ బీఆర్ఎస్ గురించి మనం ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. అది సచ్చిన పాము, దాన్ని ఎంత కొట్టినా లాభం లేదు. ఇక అది లేచేది లేదు, అది ఉపయోగపడేది లేదు. కేటీఆర్ ఏమని అన్నాడు, అరే మా కారు జర ఖరాబ్ అయింది, షెడ్డు పోయిందని. నేను చెప్పదలుచుకున్న కేటీఆర్, నీ కారు ఖరాబ్ అయి కార్ఖానకు పోయింది, ఇక అది మళ్ళా వాపస్ రాదు, దాన్ని జుమరాత్ బజార్లో తూకం కింద అమ్మాల్సిందే, తుక్కు పట్టిపోయింది. అందుకే కేసీఆర్ కారు వదిలేసి బస్ ఎక్కిండు. ఇక ఆయన బస్సు యాత్ర కూడా చూసిన నిన్న మన సూర్యాపేట పోయిండు, మిర్యాలగూడ పోయిండు, మహబూబ్నగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు, భువనగిరి పోయిండు. ఆయన బస్సు యాత్ర చూస్తుంటే, ఆయన ఎక్కేది దిగేది చూస్తుంటే వెనకడికి ఎవడో తిక్కలోడు తిరునాళ్ళకు పోతానంట, ఎక్కనిక దిగనికనే సరిపోయిందట. కేసీఆర్ బస్సు యాత్ర కూడా నలుగురు వాటి ఎక్కియాలి, ముగ్గురు వాటి దించాలి. ఆయన ఏం పని మీద పోయిండో ఆయనకే తెలుస్తలేదు, నన్ను తిట్టుకుంటే తిరుగుతుండు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండి నువ్వేమన్నా చేసి ఉంటే నువ్వు చేసింది చెప్పుకో. 100 రోజుల్లోనే 5 గ్యారంటీలను అమలు చేసిన మమ్మల్ని ఇవాళ నువ్వు తిట్టుకుంటే తిరుగుతున్నావు అంటే నీ దివాల కోరతనం, నీ చేతగానితనం కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది. వచ్చిన వెంబడే ఆడబిడ్డలకు ఆర్టీసీలో బస్సు ఉచితంగా ప్రయాణం ఇచ్చినాం. మా అక్కలు అడుగుతున్న ఉచిత బస్సు ఉంది కదా అక్క, ఎక్కడికి పోయినా, అత్తగారింటికి పోయినా, అమ్మగారింటికి పోయినా, బిర్లా మందిరం పోయినా, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయినా, భద్రాచలంలో రాముల వారి తలంబ్రాలు చూడబోయినా ఆడబిడ్డలకు ఒక్క పైసా ఖర్చు లేదు, బస్సులో ఉచిత ప్రయాణం. ఇవాళ పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి 10 లక్షల రూపాయలు ఉచితంగా వైద్యాన్ని అందించినాం. ఇదే కాదు, కష్టపడ్డ పైసలన్నీ సిలిండర్ పేరు మీద దోసుకుంటుంటే 1200 రూపాయలు పెట్టి సిలిండర్ కొనలేక కట్టెలపై కష్టాలు మళ్ళీ వచ్చేటట్టుంటే ఆడబిడ్డల కష్టాలు తీర్వనికే 500 రూపాయలకే ఇవాళ ఆడబిడ్డలకు సిలిండర్ ఇచ్చి 40 లక్షల కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో 100 రోజుల్లోనే ఆదుకున్న చరిత్ర మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇదే కాదు, పేదోళ్ళ ఇళ్ళల్లో కరెంటు బిల్లు చూస్తేనే కరెంటు షాక్ కొట్టేటట్టు ఉంది. అందుకే వాళ్లకు 200 యూనిట్లు పేదవాళ్లకు ఉచితంగా కరెంటు ఇచ్చి పేద కుటుంబాలను ఆదుకొని ఇవాళ పేదవాళ్ళకి ఇండ్లు కట్టుకోనికే 5 లక్షల రూపాయలు, 4,50,000 ఇండ్లు, 22,500 కోట్లతోటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి ఇవాళ మన ప్రభుత్వం పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలవాలి. 10 ఏళ్ళు కేసీఆర్ ను చూసిండ్రు, కేసీఆర్ చేసిన మోసానికి బండకేసి కొట్టారు. 10 ఏళ్ళు మన మోడీని కూడా చూసినాం కదా, ఇక మోడీని కూడా ఓడించే వంతు వచ్చింది. ఈసారి కాసుకో మోడీ, మా మేడ్చలోళ్ళు నీ సంగతి చెప్తారు, మా మల్కాజ్గిరిలోళ్ళు నేను ఈ ఎన్నికల్లో నిన్ను ఓడిస్తారు. ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక బీజేపీ వాళ్ళు చూస్తే అయితే బీజేపీ వాళ్ళ మాటలు చూస్తే పొంకనాల పోసిగానికంట 3 ఎడ్లంట, 36 దొడ్లంట. ఏం చేసిరా మీరు మా పేదోళ్ళకి ఇల్లు కట్టించిరా అంటే జై శ్రీరామ్ అంటాడు. అయ్యా మా ఊరికి రోడ్డు ఎందుకు వేయలేదంటే మేము అయోధ్యలో రామ మందిరం కట్టించినామంటారు. అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు ఎందుకు అని అంటే హనుమాన్ జయంతి మేము గొప్పగా చేసినామంటారు. నేను అడగదలుచుకున్న బీజేపీ వాళ్ళు, అయ్యా, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగలు మీరు పుట్టకముందు, మీ తాతలు పుట్టకముందు మా తాతలు ముత్తాతలు చేసిన పండుగలు మీరు మాకు నేర్పాలా? శ్రీరామనవమి మా తాతలు మా ముత్తాతలు చేయలేదా? హనుమాన్ జయంతి మేము చేయలేదా? ఇదే కాదు, ఇంకా కొన్ని పండుగలు నేను గుర్తు చేస్తా. పోషమ్మకు, ఎల్లమ్మకు, మైసమ్మకు మా తాతల నుంచి కోడి కోసినాం, కళ్ళు కోసినాం రా ఆయన మాకు వచ్చి చదువు చెప్తారు. ఇవాళ ఎంతసేపున మతాన్ని అడ్డం పెట్టుకొని ఓట్లు కొల్లగొట్టి ఈ రాష్ట్రానికి, దేశానికి అధికారంలోకి రావాలని చూస్తున్నారు. ఇది మంచిదా? మీరు చేసింది ఏందో చెప్పండి. ఎన్నికల్లో మతాన్ని ప్రస్తావించొద్దని మేము అంటున్నాం. ఇక వాళ్ళు ఎంతసేపు ఉన్న రోడ్ల మీద దేవుణ్ణి చూపించి ఓట్లు అడుక్కుంటారు. అందుకే నేను మా బీజేపీలో చెప్తున్నా, ఈటల రాజేందర్ చెప్తున్నా, నేను మతం ముసుగులో ఓట్లు అడుగుడు కాదు, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. వాడే నిజమైన హిందూ. నిజమైన హిందూ ఎవరైనా అంటే దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. ఆ దేవుడిని మనం భక్తితో పూజ చేయాలి, అప్పుడే నిజమైన హిందువు. కానీ బస్ స్టాండ్లో పోటీ చిల్లర అడుక్కునేటోళ్ళు పెద్ద స్తంభాలు పెట్టుకొని దేవుడి బొమ్మ పెట్టుకొని అయ్యా చిల్లరే చిల్లరే అని అడుగుతుంటారు. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా దేవుడి బొమ్మ పెట్టుకొని ఓట్లు అడుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలారా ఆలోచన చేయండి. మన ఆకలి ఈ అక్క కోటేస్తారు కదా, సిద్ధమేనా? వాళ్ళ గులాబీ పూలు పట్టుకున్న వాళ్ళందరూ మాట ఇవ్వాలి, మాట ఇచ్చిన వాళ్ళందరూ చేయి ఎత్తాలి, చేతున్న వాళ్ళందరూ చేయి పైకి ఎత్తాలి, మా సోదరులు కూడా ఎత్తాలి. భాయ్ हाथ उठाओ, हाथ के निशान को वोट डालने के लिए हाथ उठा दो. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా. ఈ ర్యాలీ చూసినాక నాకు సంపూర్ణంగా నమ్మకం వచ్చింది, మల్కాజ్గిరి అసెంబ్లీలో 25,000 మెజారిటీ వస్తుందని సంపూర్ణమైన నమ్మకం హనుమంతన్న మీద కలిగింది. అందరూ జాగ్రత్తగా 13 తారీఖు నాడు ఓటేయాల్సిందిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఈ మొత్తం పార్లమెంటు నియోజకవర్గానికి బాధ్యత పెట్టి, ఇన్ఛార్జిగా పెట్టి సునీతమ్మని గెలిపించుకొస్తే ఆయననే ఈ ప్రాంతానికి మంత్రిలాగా మీ సమస్యలన్నీ ప్రభుత్వంలో మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత సోదరుడు మైనంపల్లి హనుమంతరావు గారికి పనిచేసుకుంటే బాధ్యత నాది. ఆనాడు కొడంగల్లో కక్ష కట్టి నన్ను ఓడగొడితే 14 రోజుల్లోనే ఈ ప్రాంతం నుంచి ప్రశ్నించే గొంతుగా నన్ను గెలిపించింది మీరు. ఈ మల్కాజ్గిరి అసెంబ్లీలోనే 11,000 మెజారిటీ ఇచ్చి ఆనాడు నన్ను ఎంపీగా గెలిపించారు.
మీరు అండగా నిలబడి నన్ను గెలిపించింది కాబట్టి, నన్ను ఎంపీగా గల్లీ నుంచి ఢిల్లీకి పంపించింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుని చేసింది. ఆ బాధ్యతతోని రాష్ట్రం మొత్తం తిరిగి, రాష్ట్రం మొత్తం తిరిగి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి నేను ముఖ్యమంత్రి అయినా, ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయినా అంటే అందులో మీ భాగస్వామ్యం ఉంది, మీ ఆశీర్వాదం ఉంది. మరి ఇవాళ నాకు ప్రభుత్వం ఉంది, మీకు మంచి చేయాలన్న ఆలోచన ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన మైనంపల్లి గారు ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే. ఈసారి మీ సమస్యలు తీసుకొచ్చి మీ సమస్యలు పరిష్కరించడానికి సోదరిమణి సునీతా మహేందర్ రెడ్డి గారిని ఇక్కడ నుంచి మీరు గెలిపించండి. మీ ప్రాంత సమస్యలు అన్నింటినీ పరిష్కరించే బాధ్యత నాది. ఇక బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కరు ఒక్కరు వస్తే మనతోని నెగ్గలేరని ఇద్దరు కలిసి చీకట్లు ఒకటే అయిపోయారు. ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బిడ్డ బెయిల్ కోసము బీజేపీని గెలిపిస్తామని ఒప్పందం చేసుకున్నారు. మొన్ననే మన మేడ్చల్ ఎమ్మెల్యే మీరు చూసిరో లగ్గంలో కలిసి రాజేందర్ అన్న నువ్వు గెలుస్తున్నావు, నేను గెలిపిస్తాం పో అన్నాడు. నేను అడుగుతున్న కేసీఆర్, కేటీఆర్, నీకు తెలియకుండా మేడ్చల్ ఎమ్మెల్యే మాట అంటే మీరు షోకాజ్ నోటీస్ ఎందుకు ఇవ్వలేదు, మీ పార్టీల నుంచి ఎందుకు బహిష్కరించలేదని నేను అడుగుతున్నా. మీ ఒప్పందాన్ని మేడ్చల్ ఎమ్మెల్యే బట్టబయలు చేసి, అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, పేదోళ్ళ ఖాతాలో 15 లక్షలు వేస్తా అన్నాడు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చిండు. కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం మనం ఇస్తే రద్దు చేసిండు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇస్తే రద్దు చేసిండు, ఐటీఐఆర్ కారిడార్ మనం ఇస్తే రద్దు చేసిండు. మన ప్రాంతంలో మల్కాజ్గిరిలో ఆర్ఓబీలు ఆర్యూబీలు కట్టకపోవడం వల్ల గంటల కొద్దీ రైలు వస్తే మనం నిరీక్షించాల్సి వస్తుంది. మీకు అందరికీ ఆ కష్టాలు తెలుసు కదా. 10 ఏళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ అనా పైసా పని చేయలే. ఇవాళ సికింద్రాబాద్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మెట్రో రైలు మనకు మేడ్చల్ వరకు కావాలని మా మిత్రులు అడుగుతున్నారు.